హాయ్ అండి, చూసారు కదా, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ గమ్ అనమాట. మన మెహందీ కోన్ కాదు, కోన్ షేప్లో ఉంటుంది, బాటిల్ షేప్లో కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ గ్లూ అంటారు. బాగా జారిపోయే క్లాతులతోటి మనకి బాగా ఇబ్బంది పెడతా ఉంటుంది కదా ఫినిషింగ్ రాక. అప్పుడు మనం ఈ గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఐరన్ చేసుకుంటాము. ఐరన్ చేసుకునేటప్పుడు కూడా ఐరన్ బాక్స్ అనేది కొంచెం మంచిది ఉండాలండి. నేను వాడేది మాత్రం బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్. ఈ రెండు కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా అవసరమైతే కొనుక్కోండి, లేదంటే ఇలా ఫోటో తీసుకుని బయటనే కొనుక్కోండి. అయితే చాలామంది అంటూ ఉంటారు మనకి గమ్ పెట్టి జాయిన్ చేస్తే ఫినిషింగ్ వచ్చేస్తుంది కదా అక్క అని. మీరు చేసే విధానాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా సరే ఫినిషింగ్ అనేది. కార్నర్కి బాగా కార్నర్ గమ్ పెట్టండి, అక్కడ పడితే ఎక్కడ పడితే అక్కడ పెడితే మాత్రం గమ్ మరకలు అనేది ఈజీగా అంటేసుకుంటాయి, మళ్ళీ పోవు. సో ఇప్పుడు చూడండి, ఇలాగా నీట్గా సర్దుకున్న తర్వాత ఐరన్ చేసేటప్పుడు కిందికి పైకి కిందికి పైకి అలా అనకూడదు అనమాట. అంటే పైకన్నా అనండి, లేదంటే కిందికన్నా అనండి. చూడండి నేను చూపిస్తున్నాను చూసారా, సగం వరకు కిందికనండి, మిగతా సగం పైకనండి, అలాగనండి. కానీ అక్కడే ఉండి కిందికి పైకి మామూలుగా మన బట్టలు ఐరన్ చేసుకుంటాం చూసారా, అలా చేయకూడదు అనమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది రాదు, ఇది బాగా జారిపోతుంది. సేమ్ మన లైనింగ్ క్లాత్కి అతికినట్టు రావాలి అంటే నేను చెప్పినట్టు పద్ధతిలో మీరు చక్కగా ఐరన్ చేసుకోవాలి. కిందకి మీదికి అనకుండా, అంటే పైకన్నా అనండి, లేదంటే కిందకన్నా అనండి, ఓకేనా. ఇదొకటి. ఇంకొక విషయం, షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోకూడదు, టైం వేస్ట్. గమ్ పెట్టి జాయిన్ చేసాం కదా, ప్రతిదీ కూడా మనకి టైం సేవ్ అయిపోతుందని మాత్రం అనుకోకండి, నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి పైపింగ్ వెయ్యాలి అనుకుంటే ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా నార్మల్ పైపింగ్ అయితే ఖచ్చితంగా మీరు ఐరన్ బాక్స్ తోటే గమ్ తోటే జాయిన్ చేసేసుకోండి, ఎందుకంటే బాగా టైం సేవ్ అవుతుంది, ఓకేనా. నాకు హ్యాండ్కి అదేవిధంగా ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ కూడా మనం మిషన్ మీద జాయిన్ చేసుకోవాల్సి వస్తే కనుక నేను ఐరన్ చేసేసుకుంటాను, అలా గమ్ పెట్టేసుకుని చాలా తొందరగా అయిపోతుంది. షేప్ బెల్ట్ మాత్రం అస్సలు జాయిన్ చేయను. ఇంకొకటి, ఎలాంటి క్లాత్లకు ఐరన్ చేస్తే మనకి టైం సేవ్ అవుతుందో చెప్తాను. జారిపోయే క్లాతులు, అదేవిధంగా మనకి కొంచెం మెత్తటి క్లాతులు, టిష్యూ క్లాత్లు ఉంటాయి కదా, అది వేస్ట్ అనమాట. మీరు ఇక్కడ గమ్ పెట్టి జాయిన్ చేసుకుని మిషన్ మీదకి వెళ్ళేసరికి ఊడిపోతాయి, ఎందుకంటే ఆ క్లాత్ స్వభావమే అలాంటిది. సో దానికోసం మీరు టైం అయినది వేస్ట్ చేసుకోవద్దు. మిషన్ మీద టక్కా టక్కా కుట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని చక్కగా కుట్టేసుకోవచ్చు, ఓకేనా. ఓన్లీ జారిపోయే క్లాత్లకు మాత్రమే ట్రై చేయండి, మగ్గం వర్క్ బ్లౌజులు అస్సలు వద్దు. ఇంకొక విషయం ఏంటంటే మగ్గం వర్క్ లేకపోయినా పట్టు శారీస్ వస్తూ ఉంటాయి మనకి, దాని మీద వచ్చిన బ్లౌజులు కూడా వద్దు. ప్లెయిన్గా ఉంటాయి కదా, ఇంత గమ్ము మరక అంటినా కూడా క్లియర్గా కనిపించేస్తుంది. సో దాంట్లో కొంచెం రిస్క్ ఉంది, మేము చేయగలుగుతాము అనుకుంటే చెయ్యండి. నాకు పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే వద్దనే చెప్తాను. సో దానివల్ల ఏంటంటే ఒక్క మరకైనా కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి, మీరే ఇబ్బంది పడాలి. ఇది పఫ్ హ్యాండ్స్ అండి, అందుకనే హ్యాండ్ అనేది వెడల్పు ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోవాలన్నమాట. కార్నర్కి పెట్టాలి, బాగా కార్నర్కి మనకి అంటుకుంటే చాలండి, మరీ ఎక్కువ ఎక్కువ పిండేకండి, మళ్ళీ ఎక్కువ మరక అనేది అయిపోతుంది అనమాట. సో ఇలా పెట్టేసుకుని చక్కగా ఇప్పుడు ఐరన్ చేసేసుకోండి. చాలా మెత్తటి క్లాత్ చాలా జారిపోతుంది.
ఇదిగోండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇటు చూడండి, ఫ్రంట్కి ఫ్రంట్ ఉండేటట్టు చూసుకోండి. నేను అక్కడ మార్కింగ్ వేయటం మర్చిపోయాను. ఇలా మర్చిపోతే ఇంకో ఇలాగే జరుగుతుంది అనమాట. మళ్ళీ డబల్ వర్క్ అవుతుంది మనకి. కొంచెం చూసుకోవాలంతే, చూసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా మళ్ళీ ఐరన్ చేసేయండి. ఇలాగా చిన్న చిన్నగా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. చూసారు కదా, అలా అనమాట. సో అయిపోయింది. ఇది కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కట్ చేసుకునేటప్పుడు కొంచెం స్లోగానే కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఒరిజినల్ క్లాత్ కట్ అయిపోయిందంటే ప్రాబ్లం అయిపోతుంది అనమాట మనకి. ఇలా నీట్గా కట్ చేసుకుని డాట్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. టక్స్ డాట్స్ దగ్గర టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో మీరు ఐరన్ చేసే విధానాన్ని బట్టి ఏదైనా ఉంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టేశాను దీన్ని కూడా. తర్వాత రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్. ఇప్పుడు నాకు ఏమేమి ఐరన్ చేసుకుని కట్ చేశాను, ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ రైట్, ఇంకొకటి వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. సో మనకి మోస్ట్లీ టైం అనేది బాగా టైం సంగతి పక్కన పెట్టండి, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది మనకి. సో ఇంత జారిపోయే క్లాత్ తోటి మనం మిషన్ మీద కుట్టాలంటే చాలా కష్టం కదా. టిష్యూ క్లాత్లు ఒకటి అలాంటివి మాత్రం మీరు అస్సలు ఐరన్ చెయ్యొద్దు, టైం వేస్ట్. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా బ్లౌజ్ని ఎలా కుట్టాలో నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ అండి, అంటే చిన్న బుట్ట హ్యాండ్స్ అనమాట. బుట్ట హ్యాండ్స్ తోటి మనం కుట్టి కింద పట్టీ అనేది జాయిన్ చేయాలి. ఆ పట్టీ కోసం శారీ నుంచి కొంచెం పీస్ అయితే కట్ చేశాను, ఆ పీస్ని కూడా నేను జాయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు అదే నెక్స్ట్ వీడియోస్ కూడా చూడండి. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ అనేది మన వైపు కనిపించాలి. ఎందుకంటే నాకు క్లాత్ అనేది మరీ అంత పలుచగా ఏం లేదు. బాగా పలుచగా ఉంటేనే మనం ఈజీగా ఉంటుంది కట్ చేయడానికి. ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే చూడండి ఇలాగనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇదండి ఈ వీడియో, నచ్చితే లైక్ చేయండి.